జై శ్రీరామ్. చర్చ ప్రారంభం కానే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, ఈ యొక్క అభ్యాసము వైరాగ్యము అనే ఒక చర్చలో వైరాగ్యము ఎందుకు చెందాలి, అసలు అభ్యాసం దేని గురించి సాధన చేయాలి అని మీరు సవివరంగా తెలియజేశారు. మరి పామరులకు, సామాన్యులకు, అనేక మానసిక బాధలు పడుతున్న వారికి ఇది ఎలా అర్థమవుతుంది అని అడిగాడు. అభ్యాసము అంటే నిరంతర సాధన. ఏదైనా ఒక విజయాన్ని, ఒక కార్యాన్ని సాధించాలి అంటే దానికి కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా భగవంతుడే అనే విషయం మానవులు మర్చిపోయినప్పుడు వారు తామే అన్నిటికీ కారణమని భ్రమలో ఉండి అనేక పనులను చేసుకుంటూ ఒత్తిడి పెంచుకుంటూ పోతూ ఉంటారు. ఈ మానసిక ఒత్తిడి వారి పట్ల శాపంగా మారుతూ ఉంది. ప్రస్తుతం ఇదే సమాజంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద భయంకరమైనటువంటి మానవులను పీడించేటటువంటి ఒక వ్యాధి. మానవులలో అభద్రతాభావం పెరిగిపోతుంది. కారణం దైవం మీద పూర్తిగా విశ్వాసం లేకపోవడం, దైవాన్ని పూర్తిగా నమ్మకుండా పోవడం, దైవము అంటే ఆలయాలకు పరిమితం చేయటం. దైవారాధన అనేది మనం నిద్రలేచేది మొదలు పడుకునే వరకు అతను ఆ యొక్క శక్తిని మనలో స్మృతి చేసుకుంటూ ఉంటే, ప్రతి కార్యానికి ఆయన్ని ముందు ఉంచితే ప్రతి ఒక్కరికి ఈ ప్రశాంతత లభిస్తుంది, ఆ సాధన ఫలిస్తుంది. అలా కాకుండా కొందరు తలచినా మాత్రాన సర్వ దుఃఖాలను తొలగించేటటువంటి దైవము, ఆ దైవ మహిమను వదిలిపెట్టి దయ్యాన్ని మనసులో పెట్టుకుంటారు. దయ్యము అంటే భయం, భయము, ఆందోళన, ఇవన్నీ కూడా మనల్ని పట్టి పీడించేటటువంటి దయ్యాలు, పిశాచాలు, భూత ప్రేతాలు. ప్రతిదానికి ఒక శాస్త్రం సృష్టించుకొని వాడి వారి రీతిలో దానికి అనుగుణంగా చర్చించుకుంటూ ఉంటారు. ఆ యొక్క విషయాలను మానవులపైన విపర్య వికల్ప లాంటి చిత్తవృత్తులను ప్రయోగించబడుతూ ఉంటుంది. వికల్ప విపర్య అనే చిత్తవృత్తులు ప్రకోపించినప్పుడు, విపర్యం అంటే మిథ్యాజ్ఞానం, మిథ్య అంటే ఏమీ లేదు అని, జ్ఞాన శూన్యము అని. అప్పుడు అనేక భ్రమలు, భ్రాంతులు, అనుమానాలు కలుగుతూ ఉంటాయి. వికల్పము అంటే మాటలు, శబ్దము. అనేక మాటలు అనేక విధాలుగా మోసం చేసేవారి మాటలంతా విని విని వారు నమ్మబలికే విధంగా నమ్మి అనేక జీవిత సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉండడం నేడు మన సమాజంలో చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనస్సులో అంటే చిత్తంలో వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు పెరుగుతుందో, వ్యతిరేక ఆలోచనలు దేనికి వస్తాయి? అనుమానం పెరిగినప్పుడు. ప్రతి విషయాన్ని మనం అనుమానించుకుంటూ పోతూ ఉంటే ఏమీ తాగలేము, ఏమీ తినలేము, ఆఖరికి ఏ పని కూడా చేయలేము, ఎవరిని నమ్మలేము. ఎందుకంటే వారి మనసులో ఉన్నటువంటి ఒక వ్యతిరేక శక్తి చాలా భయంకరమైన శక్తి అని వాళ్ళకి తెలియదు. అదొక పెద్ద భూతం అని కూడా వాళ్ళకి అర్థం కాదు. దానిని అనుమానము, అనుమాన ప్రమాణము అని చెప్పుకున్నాం కదా. ఈ అనుమాన ప్రమాణం అనేది విపర్య వికల్ప వృత్తులకు అతి సన్నిహితమైన మిత్రుడు లాంటిది. వీటికి తోడు జ్ఞాపకాలు, స్మృతులు, గడిచిపోయినటువంటి గత విశేషాలన్నింటినీ కూడా ముందుకు తెచ్చుకొని కూర్చోవడం, ఇవన్నీ కూడా వ్యతిరేక ఆలోచనలుగా మారి మనసుని బలహీనపరిచి నిర్వీర్యం చేసి శక్తిహీనులుగా చేస్తాయి. అప్పుడు వారు వారికి ఉన్నటువంటి శక్తి, వారికి ఉన్నటువంటి సామర్థ్యం అన్నీ మర్చిపోయి ఏమీ చేయలేని స్థితిలో అచేతనంగా పడిపోతారు. ఆలోచనలు ఏం చేస్తాయో తెలుసా? కేంద్ర నాడీ మండలం అనేటువంటి మన కపాలంలో ఉన్నటువంటి మెదడు, ఈ మెదడుని అధిక ఒత్తిడి గురి చేయడం వలన తలనొప్పి, తల అన్ని వైపులా లాగడము, తలంతా కూడా భారంగా అయిపోవడము, మానసిక ప్రశాంతత అసలు లేకుండా పోవడము, ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని ఆశలు కల్పించినా తృప్తి చెందకపోవడము, ప్రతిదాన్ని అనుమానించటము, ఎవరిని అనుమానించాలి ఎవరిని అనుమానించకూడదు అది కూడా తెలియకుండా పోవడము, మోయలేనంత ఒత్తిడి మన యొక్క మెదడు మీద వేసేసి ఆ మెదడు ఏం చేస్తుందంటే వచ్చే వ్యతిరేక ఆలోచనలు, భయము, ఆందోళన ఇత్యాదులు కావచ్చు. అవి ఎలా మారుతాయంటే అభద్రతా భావంలోకి వెళ్ళిపోయి బరువెక్కిన తల ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళి మానసిక వైద్యం తీసుకుందామా అంటే వారు ఏవేవో మత్తు మాత్రలు, మత్తు మునిగించేటటువంటివి కలిగించే పదార్థాలు ఇస్తారు. వాటిలో మత్తులో మునిగిపోతూ ఉండాలి. ఇలా భయం, అన్నీ ఏది చేయాలన్నా భయం. వీటికన్నా ఎవరి దగ్గరికి వెళ్ళినా వైద్య విధానంలో ఇతను బాగు చేయగలడా, మనకు బాగు చేయలేడేమో, బాగు చేస్తాడా, బాగు చేయలేడు, బాగు చేస్తాడా, ఇలాంటి సందిగ్ధమైనటువంటి వ్యతిరేక గుణాలు ఒకటినొకటి తర్కించుకోవడం, వాదించుకోవడం జరుగుతుంటుంది అంతర్మథనములో, అంతర్గత సంభాషణలో. అన్ని విషయాలలో విపరీత అర్థాలు తీసుకుంటూ ఉంటారు. ఆ విపరీతమైన అర్థాలు వారికి ఎదుటివారు చెప్పేటటువంటి జ్ఞాన విషయాలను పరిపూర్ణంగా గ్రహించలేకుండా వాటిని కూడా వ్యతిరేక ధోరణిలో, అంటే వాళ్ళకేదో హాని చేసేలాగా ఆలోచించుకుంటూ ఉంటారు. ఈ మనస్సుకు ఉన్నటువంటి మరో బలహీనమైనటువంటి వృత్తి. ప్రతి పని ఇవి నా వల్ల కాదు అనే నిర్ణయానికి వచ్చేయటం, లేదా చేయగలని మళ్ళీ అనిపించి కొద్ది చేశాక ఇంకా నా వల్ల కాదు అనడం, చేయలేకపోవడం, చేస్తూ ఉండలేకపోవడం అని ఒక పక్క, చేయకూడదని ఒక పక్క, చేయలేము అని ఇంకొక భయం, మానసిక స్థితి మారినప్పుడు శరీరం భయంతో కుచించుకుపోతూ ఉంటుంది. ఆహారం అరగదు, సరైనటువంటి ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, దప్పిక ఉండదు, దేని మీద కూడా విరక్తి, ఎందుకు జీవిస్తున్నారో అర్థం కాదు. కారణం ఏమంటే మెదడుని ఆనుకొని ఉన్నటువంటి ఆది వృక్క గ్రంథులు, జీవరసాయనాలను ఉత్పత్తి చేసేటటువంటి పిట్యూటరీ గ్లాండ్, పీనియల్ గ్లాండ్ అంటారు, థైరాయిడ్ గ్లాండ్, అడ్రినల్ గ్లాండ్స్ అన్నీ కూడా జీవరసాయనాలను, హార్మోన్లను నేరుగా శరీరంలో రక్తంలోకి ప్రవేశింపజేసేలాగా ఉంటుంది. ఇది ట్యూబుల ద్వారా దీని ద్వారా పంపదు, ఇది నేరుగానే పంపేటటువంటి విషయం. జీర్ణ వ్యవస్థ చూసుకుంటే జీర్ణానికి కావాల్సినటువంటిది క్లోమము, పైత్యరసము, జఠరరసము ఇవన్నీ స్రవించి పరిస్థితిని తారుమారు చేస్తాయి. అంటే రీతిలో కాకుండా అతి ఎక్కువ సంఖ్యలో విడుదల చేయటము, లేక విడుదల చేయకుండా మానేయడము, కాలానికి అవి సహకరించకపోవడము, అవయవాలు అనేక సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి మానవులలో. వారికి జీవితం మీద విరక్తి కలిగి అనేక వ్యతిరేకమైన పనులు చేయడానికి ప్రారంభిస్తారు. కనుక అద్భుతమైనటువంటి యోగ సాధన అన్ని విధాలుగా వారిని గుణపరిచేటటువంటి, స్వస్థత కలిగించేటటువంటి, సర్వరోగాలను నయం చేసేటటువంటి, రోగ నిరోధక శక్తిని కలిగించేటటువంటి ఈ యోగ సాధన ప్రస్తుతం అందరికీ అవసరం. సాధించడానికే వైరాగ్యం అనుసరించాలి. ఇప్పుడు చెప్పుకున్న గుణాలన్నిటినీ విడిచిపెట్టాలి, దానిని వైరాగ్యము అని పతంజలి మహర్షి బాగా నొక్కి చెబుతున్నారు. వివేకానంద స్వామి కూడా అదే కరెక్ట్, సరైనదని వివరిస్తూ ఉన్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.